చాలామంది దేవుని వాక్యం కొరకు ఎదురుచూస్తున్నారని మేము విశ్వసిస్తూ ఉన్నాం దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి బలపరిచి ఆశ్రవదించుగాక దేవుని వాక్యము శ్రేష్టమైన వాక్యాన్ని ఎన్నో రోజుల నుంచి ఏ విధంగా ప్రతి ఉదయ కాలమున ఈ వాగ్దానాన్ని అందించాలని ఎన్నో రోజుల నుంచి అనుకుంటూ వచ్చాము కానీ కొన్ని అనివార్య కారణాల వలన పంచుకోలేకపోతూ వచ్చాం మొట్టమొదటి రోజు నుంచి ఆరంభించబోతున్న ఈ యొక్క వాగ్దానం బైబిల్ పవర్ వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారు చాలామంది బైబిల్లో పవర్ ఉంది ఆ పవర్ కలిగిన వాక్యము మనలో కూడా ప్రవేశిస్తే అది గొప్ప శక్తినిచ్చి మనల్ని దీవించి బలపరుస్తుంది దేవుని వాక్యంలోకి వెళ్ళి మనం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తాం ఎర్మియా గ్రంథము ముప్పై అధ్యాయము పదిహేడవ క్షణం వారు ఎవరూ లక్ష్య పెట్టని సీనని వెలివేయబడినదని నీకు పేరు పెడుచున్నారు అయితే నేను నీకు ఆరోగ్యము కలగజేస్తును నీ గాయములు మాన్పేదను ఇదే యహోవా వాక్ ఇదే యహోవా దేవుని వాక్కు ఈరోజు నీవు ఒక భారమైన హృదయముతో వేదనైన హృదయముతో ఈ వాక్యాన్ని వింటున్నావు చూస్తున్నావు గమనిస్తూ ఉన్నావు దేవుడు చెబుతున్న వాక్యము దేవుడు చెబుతున్న మాట ఏంటంటే నేను నీకు ఆరోగ్యం కలగజేసేందు నీ గాయములను నేను మాన్పేదను ఈ దినాలలో చాలామంది అనేకమైన రోగాల గుండా వెళ్తున్నారు గాయములు మానలేని పరిస్థితి చిన్న పుండు కూడా మానలేకుండా ఇబ్బంది పడే పరిస్థితి కనబడతా ఉంది చాలా వేదనకరమైన స్థితి గుండా వెళ్తున్నారు చాలామంది ఇప్పుడు వాక్యం వింటున్న నీవు దేవుని వాక్యం వింటున్న నీవు శ్రీధర్ అనే వ్యక్తి షుగర్తో ఆ కాలుకి పుండుబడి బాధపడుతున్నాడు దేవుడు నిన్ను మార్చాలని నిన్ను రక్షించాలని భావిస్తూ ఉన్నాడు ప్రార్థన చేస్తాను మీ కొరకు దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు అయితే ఇప్పుడు దేవుని వాక్యము ప్రవచనానుసారముగా దేవుడు నా ద్వారా అందిస్తున్న వాక్యం ఏంటంటే నీ ఆరోగ్యం కల చేస్తా నీ గాయములను మాన్పుతానంటున్నాడు గాయాలు మాన్పుతాడండి ఆరోగ్యం కల చేస్తాడంట ఆయన నువ్వు ఏ రకమైన అనారోగ్యముతో ఉన్నా ఏ బాధలో ఉన్నా ఎన్నో హాస్పిటళ్ళు తిరిగావు ఎన్నో ప్రాంతాలకి వెళ్ళావు తగ్గట్ల లక్షలు పెట్టావు దేవుడి మీద ఆధారపడు దేవుడు అద్భుత కార్యాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాడు దేవుని వాక్యంలోకి వెళ్ళి ఒక వ్యక్తి జీవితంలో దేవుడు గాయాలు మాన్పే అతని స్వస్థపరిచి ఒక మంచి వ్యక్తిగా చేస్తూ వచ్చాడు చూద్దాం మార్కు సువార్త మార్కు సువార్త ఒకటో అధ్యాయము నలభై వచ్చినం ఒక రోగి ఆయన ఎద్దుకు వచ్చి ఆయన ఎదుట మోకాలుని నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేవా అని ఒక కుర్షురోగి అయిన వ్యక్తి ఎలా ఉంటాడు కుర్షురోగి చేతి నిండా ముఖము నిండా శరీరము నిండా కురుపులతో బాధపడుతూ భయంకరమైన వేదనలోకి వెళ్ళేని వ్యక్తే కుష్ఠిరోగి ఈ కుష్ఠిరోగి దేవుని యొక్క సన్నిధికి వచ్చాడు దేవుని సన్నిధికి వచ్చి దేవుని దగ్గరికి వచ్చి అడుగుతూ ఉన్నాడు అయ్యా సహాయం చేయవా ప్లీజ్ నీకు ఇష్టమైతే నీకు ఇష్టమైతే సహాయం చేయవా అంటే దేవుడు వదిలిపెడతాడా కఠినలకే ఆయన బాధ పెట్టేవారికే దేవుడు సహాయం చేశాడే ఇతను వచ్చి అడిగితే వదిలిపెడతాడా వదిలిపెట్టక ఆయన కనికరపడి కనికరపడి చెయ్యి చాపి వానిని ముట్టి నాకిష్టమే నువ్వు శుద్ధుడవు కమ్మని చెప్పాను చెయ్యి చాపాడు ఆయన చాపగానే అద్భుతమైన ప్రభావమా దేవుని యొక్క శక్తి దేవుని బలము ఆ వ్యక్తిలోకి వెళ్ళింది స్పాట్లోనే అతను స్వస్థపరచబడ్డాడు అనేక నిందలు అనేక అవమానాలు ఎంతోమంది విపరీతమైన మాటలు మాట్లాడుతూ వచ్చారు రే కుష్ఠోడా పక్కకు పోరా అన్నారు రే ఇటెందుకు వస్తున్నా వెళ్ళిపో అన్నారు తల్లిదండ్రులు కానీ బంధువులు కానీ రక్త సంధులు కానీ తోడబుట్టిన వాళ్ళు కానీ పెళ్లి పెళ్లి చేసుకున్న భార్య కానీ పిల్లలు కూడా చివరికి రారు కుష్ఠల దగ్గరికి ఎందుకంటే అంటూ వ్యాధండి మాకు వస్తుందనే విధానంలో వెళ్ళిపోయే పరిస్థితి దేవుని యొక్క వాక్యము చెబుతున్న మాట ఏంటంటే కనికరపడి అతను మొట్టగానే అతను కుష్ఠమ్మ బాగా అయ్యను ఈ నలభై రెండు వెంటనే కుష్ఠం వాడిని విడిచాను కనుక వాడు శుద్ధుడయను శుద్ధుడయ్యాడు శుద్ధుడైన తర్వాత దేవుని యొక్క మందిరానికి వెళ్ళి నీవు కానుక వేసి దేవుని యొక్క కృతజ్ఞత వస్తువులు చెల్లించని పంపిస్తూ వచ్చాడు ఆ వ్యక్తి జీవితంలో ఆరోగ్యము బాగు చేశాడు అనారోగ్యపరిస్తున్న వ్యక్తిని అనారోగ్యం తొలగించి బాగు చేసి వస్తపరిచి ఈరోజు నీవు కూడా చాలా వేదనతో ఉన్నావు ఓ సహోదరి సహోదరుడా వేదనతో కృంగిపోతున్నావేమో సునీత అనే ఒక సహోదరి శరీరమంతా జలతో బాధపడతా ఉంది కృంగిపోతున్నావేమో ఈ యొక్క వాక్యాన్ని వింటున్నావు నీకు గొప్ప ఇవ్వబోతున్నాడు సహాయం చేయబోతూ ఉన్నాడు ఆశ్చర్యమైన కార్యాలను ఆయన జరిగించడానికి సిద్ధంగా ఉన్నాడు భావించండి భయపడద్దు దిగులు పడద్దు ఆరోగ్యం ఇస్తా అన్నాడు ఇంకో మరొక పేరు ముందే తెలుసా స్వస్థకర్త ఆయన ఆదరణకర్త రక్షణకర్త స్వస్థపరిచే స్వస్థకర్త ఆయన గొప్ప కార్యాలు జరిగించేవాడు ప్రియమైన సహోదరి సహోదరుడ దిగులు పడద్దు ధైర్యంగా ఉండు భయపడద్దు ఈరోజు దేవుడు జూన్ ఒకటో తారీఖున నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే నీ గాయాలను నేను గడతా నీ ఆరోగ్యమును నేను బాగు చేసి నీ అనారోగ్యమును బాగు చేసి నేను ఆరోగ్యం ఇస్తానని దేవుని వాక్యం సెలవిస్తుంది నమ్ముతున్నావా విశ్వసిస్తున్నావా ప్రార్థన చేస్తాం దేవుడు నేను ఒక అద్భుతమైన నడిపిస్తూ ఉంటాడు నీకు ఏ సమస్య ఉన్నా ప్రభు మీద ఆధారపడు పాపాలు ఒప్పుకో హృదయం హృదయం అనే రోగము కూడా ఘోరమైన వ్యాధి కాదు పాప నొప్పుకొని పరిశుద్ధపరచబడు ప్రభువు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు నీ జీవితాన్ని మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు కుర్చు రోగి వ్యక్తిని బాగు చేసి అతని జీవితంలో ఉన్నతమైన కృపను అనుగ్రహిస్తూ వచ్చాడు అనేక హాస్పిటల్లో వాడని మందు లేదు మోకాల నొప్పు ఇతర ఇతర పరిస్థితులన్నీ ఎదురు చూసే స్థితి కనబడతా ఉంది ఈ యొక్క వాక్యాన్ని వింటనే నీవు బైబుల్ పవర్ ప్రవచనాత్మక వాగ్దానం ఇది ప్రవచనాత్మక వాగ్దానము దేవుని యొక్క సన్నిధిలో బలమైన కృపను నీకు దేవుడిస్తాడు బైబుల్ పవర్ దేవుని యొక్క శక్తి నీ మీద కొమ్మరించబడుతుంది ఆయన కార్యాన్ని జరిగించడానికి కృప నేను వృద్ధి చేయబోతున్నాడు నీ పరిస్థితిని మార్చబోతున్నాడు నేను చెప్పినట్లు ప్రార్థన చేయండి ప్రభు దయచేసి గమనించండి ప్రార్థన చేయి మీకు ఎక్కడ సమస్య ఉందో ఎక్కడ ప్రాబ్లం ఉందో ఎక్కడ రోగం ఉందో అక్కడ మీ కుడి హస్తమును ఎత్తి ఆ యొక్క రోగమున్న ప్రదేశము దగ్గర పెట్టుకోనండి ప్రార్థన చేస్తాం విశ్వాసం ద్వారా దేవుడు కార్యం జరిగిస్తూ ఉంటాడు కుటుంబంలో ఆశ్చర్య కార్యం జరిగిస్తాడు రక్షణ లేని వారికి దక్ష దేవుడు రక్షణ అనుగ్రహిస్తూ ఉంటాడు మీ సమస్యలు తీర్చబడతాయి ప్రార్థన చేయించుండగా ఈ పని చేయండి ప్రభు కార్యం జరిగిస్తూ ఉంటాడు దేవుడు మీకు చేసిన అద్భుతాలను బట్టి మరలా సాక్ష్యం రూపంలో కూడా మాకు తెలియచేయండి దేవుని యొక్క మహిమ ఘనత ప్రజలు తెలుసుకుంటారు దీవించబడతారు ప్రార్థన లేకే భవించండి సహాయం చేస్తాడు గొప్ప కార్యాన్ని జరిగిస్తూ ఉంటాడు ప్రార్థన చేస్తాను నేను మీ కొరకు మీ దగ్గర వాటర్ బాటిల్ ఉంటే తీసుకోండి క్రొత్త నీళ్ళు బాటిల్లో క్రొత్త నీళ్ళు పోసి ఆ బాటిల్ని పట్టుకోండి ప్రార్థన చేస్తాను విశ్వాసము ద్వారా ప్రభువే కాలం జరిగించి ఆయన కృప చూపించడానికి సిద్ధంగా ఉన్నాడు అనేక హాస్పిటల్ అనేకమైన పరిస్థితులకు వెళ్ళిపోయావేమో కానీ దేవుడు మాత్రం నీకు విడుదల ఇవ్వబోతున్నాడు ప్రవచనాత్మక వాగ్దానాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు నీ స్థితిని మార్చబోతున్నాడని జ్ఞాపకం చేసుకో సహాయం చేస్తాడు దేవుడు ప్రార్థన చేస్తాను పరిశుద్ధిరా మీరు ఇచ్చిన గొప్ప రక్షణ పరుస్తూ బ్రతిమిలాడుతున్నాను దేవా బలపరచండి బిడ్డలను వేదన గుండా వెళ్ళిపోయారు కన్నీటి గుండా వెళ్తున్నారు ఈరోజు కార్యం జరిగించండి నాయన దేవా ముందు రాబోయే దినాల్లో ఈ వాక్యం ఎవరు విన్నారో ఈ యొక్క వాక్యాన్ని ఎవరు చూచారో విశ్వాసముతో నిన్నారో వారందరికీ స్వస్థత కలుగును గాక సహాయం చేయమని వేడుకుంటూ నీ కృపను కోరుకుంటూ బలమైన శక్తితో నింపమని వేడుకుంటూ దేవా ఎంతోమంది హాస్పిటల్ అలిగిపోతున్నారు వాని బాగు చేయమని మా మాలో శక్తి లేదు నీలో శక్తి ఉంది ఆ నీరుని రక్తముగా మార్చుకొని అద్భుతము జరిగించమని ఏ సు మనం ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి ఆమెండ్ ఆమెన్ గాడ్ బ్లౌస్ యు ప్రభు మిమ్మల్ని మీ యొక్క రోగములను బాగు చేసి సంపూర్ణమైన స్వస్థత అనుగ్రహించును గాక ప్రతిరోజు ఈ యొక్క వాగ్దాన సందేశము ప్రవచనాత్ బైబుల్ పవర్ ప్రవచనాత్మక వాగ్దాన సందేశాన్ని అందించబడుతుంది మీకు మీ మిత్రులు మిత్రులకు శ్రేయోభలాసులకు షేర్ చేయండి దేవుని వాక్యము వారు వింటారు బలపరచబడతారు వారి అవసరం తీర్చబడతాయి దేవుడు మనకు విశ్వాసం ఇచ్చి విశ్వాసము లేదు ఈ కృపను దేవుడు అనుగ్రహించి స్థిరపరుస్తూ ఉంటాడు ప్రైజ్ అలాడ్ దేవుని యొక్క మహోన్నత కృప మనందరికీ తోడై ఉండి ఆశీర్వదించునుగాక ఆమె